అందరికీ నమస్తే అండి. నా పేరు డాక్టర్ పెళ్ళూరు శివకార్తిక్. మా నాన్నగారి పేరు డాక్టర్ పెళ్ళూరు శివరామకృష్ణమూర్తి గారు. నేను nellore గాంధీ బొమ్మ సెంటర్ దగ్గర శాంతి క్లినిక్ అనే మా క్లినిక్లో జనరల్ సర్జన్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈ మధ్య రీసెంట్గా నేను ఒక ప్రాబ్లం ఫేస్ చేశాను. అది ఒక లోన్ యాప్లో నాకు లోన్ ఇస్తారని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. దానివల్ల నేను యాక్చువల్గా అది ట్రస్టబుల్ యాప్ యాప్ అవడం వల్ల నేను నా క్రెడెన్షియల్స్ వాళ్ళకి పాస్ ఆన్ చేశాను. అది ఏమైందో ఏమో తెలియదు కానీ కొన్ని రో ఒక టూ త్రీ డేస్ తర్వాత వాళ్ళు నాకు ఫోన్ చేసి బ్లాక్మెయిల్ చేయడం జరగడం బ్లాక్మెయిల్ చేయడం జరిగింది. అంటే నా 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 కాంటాక్ట్స్ అంతా వాళ్ళకి ట్రేస్ అయిపోయాయి. వాళ్ళు మీ కాంటాక్ట్స్ అందరికీ మేము మేము ఏదన్నా ఇల్లీగల్గా మేము చేస్తాము, మీరు మాకు డబ్బులు పే చేయాలి, అది ఇది అని చెప్పడం జరిగింది. దానికి నేను వెంటనే స్పందించి నేను వాళ్ళకి రెస్పాండ్ అవ్వలేదండి. నేను వెళ్ళి క్రైమ్ స్టేషన్లో క్రైమ్ సెల్లో నేను రిపోర్ట్ చేయడం జరిగింది. వాళ్ళు మీరు దాన్ని నెగ్లెక్ట్ చేయండి సార్, పట్టుకో పట్టించుకోవద్దు, క్రైమ్ పోలీస్ వాళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యారు. నా కంప్లైంట్ తీసుకొని వాళ్ళే దాన్ని క్రైమ్ సెల్కి రిపోర్ట్ చేశారు సీనియర్ అథారిటీస్కి. వాళ్ళు నన్ను వాట్సాప్ కొన్ని రోజులు ఆపేయమని చెప్పారు. దాంతోపాటు వాట్సాప్లో నా డీపీ కూడా తొలగించమని చెప్పారు. నేను అది ఫాలో చేశాను. వాళ్ళు చెప్పినట్టు ఫాలో చేయడం వల్ల నా ప్రాబ్లం రెక్టిఫై అయిపోయింది. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఎలాంటి ప్రాబ్లం మళ్ళీ నేను ఫేస్ చేయలేదు. సో అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇట్లాంటి లోన్ యాప్స్ వాటిని మీరు ట్రస్ట్ చేయకండి. వెంటనే మీకు ఏమైనా ప్రాబ్లం రాగానే మీరు వాటిని చూసి భయపడిపోకుండా క్రైమ్ సెల్ వాళ్ళకి రిపోర్ట్ చేస్తే వాళ్ళు వెంటనే యాక్షన్ తీసుకొని మీకు న్యాయం చేయడం అయితే జరుగుతుంది.